ఉల్లికి గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే మరోవైపు టమాటా రైతులు కూడా గిట్టుబాటు ధర లేదని చెప్పేసి అని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పత్తికొండ మార్కెట్ టమాటాకు ఫేమస్ అని చెప్పవచ్చు. కొన్ని వేల టన్నులు కూడా అక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూసిన క్రమంలో కూడా ధర అయితే పూర్తిగా పతనం అయిపోయిందని చెప్పవచ్చు. కిలో 2 రూపాయలు పలుకుతున్నటువంటి దుస్థితి నెలకొంది. మనం చూసుకుంటే 25 కేజీల గంప పూర్తి స్థాయిలో 5 నుంచి 10 రూపాయల లోపే వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఉల్లి ధరలు చూసాం, ఉల్లి పతనం కావడం చూసాం పూర్తి స్థాయిలో. అయితే ఇప్పుడు టమాటా రైతులు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అత్యధిక సంఖ్యలో టమాటాను కూడా పండిస్తారు ఈ ప్రాంతంలో. అయితే పత్తికొండ మార్కెట్తో పాటుగా ఇక్కడ డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్యాప్లీ మార్కెట్కు కూడా పెద్ద ఎత్తున టమాటాలు చేరాయని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా పంట దిగుబడి పెరిగిన నేపథ్యంలో కూడా ఒకసారిగా ధర పతనమైనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కూడా 2 రూపాయలకు 3 రూపాయలకు కిలో పలుకుతున్నటువంటి పరిస్థితిని నేపథ్యంలో కూడా ఎంతో కష్టపడి పండించిన పంటకు ఈరోజు గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల కూడా రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలంటే ఎకరాకు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు కూడా పెట్టుబడి పెడతారు. ఈ క్రమంలో కూడా పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఈసారి చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి కూడా టమాటా రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. మనం చూసుకుంటే పత్తికొండ మార్కెట్ నిండంతా కూడా టమాటాలతో నిండిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మనం చూసుకుంటే 25 కేజీల గంప మనం చూసుకుంటే 5 నుంచి 10 రూపాయలే పోతుంది. ఈ నేపథ్యంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే టమాటాలు కూడా గిట్టుబాటు ధర అయితే కల్పించాలని చెప్పేసి కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే మనకు 25 కేజీల బాక్స్ సుమారుగా మనం చూసుకుంటే 300 నుంచి 500 రూపాయల వరకు పోతే కనుక, అంటే అలా అదేవిధంగా మనకు 30 రూపాయల కిలో పోతే కనుక గిట్టుబాటు అవుతుందని చెప్పేసి అని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు 2 రూపాయలకు 3 రూపాయలకు ఈ టమాటాలు మేము అమ్మలేక ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అని అంటున్నారు. కనీసం కూలీ ఖర్చులు కూడా వెళ్ళడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే టమాటాను అత్యధిక సంఖ్యలో ఈ కర్నూలు జిల్లాలో పూర్తిగా పండిస్తారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రాంతంలో అత్యధికంగా పండించేటువంటి ఈ టమాటా పంట ఒక్కోసారి గిట్టుబాటు ధర లేక నష్టపోయేటువంటి పరిస్థితులు వస్తున్న నేపథ్యంలో కూడా పత్తికొండలో జ్యూస్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా గతంలో చెప్పారని చెప్పవచ్చు. అయితే ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఈ జ్యూస్ ఫ్యాక్టరీ అనేది రాలేదు. ఒకవేళ జ్యూస్ ఫ్యాక్టరీ కనుక ఆ ప్రాంతంలో కనుక ఏర్పాటు చేస్తే కనుక ఈరోజు గిట్టుబాటు ధర లేకపోతే ఆ ఫ్యాక్టరీకి వేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే గిట్టుబాటు ధర లేనప్పుడు రైతు నష్టపోకుండా కూడా ఫ్యాక్టరీకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో ఈ హామీని అనేక ప్రభుత్వాలు ఇచ్చాయి, కానీ ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఆ ప్రాంతంలో జ్యూస్ ఫ్యాక్టరీని పెట్టాలన్న ఆలోచన ఎవరికీ రాలేదని చెప్పవచ్చు. మరొకసారి టమాటా రైతు అయితే ఆందోళన బాట పట్టాల్సినటువంటి దుస్థితి నెలకొంది. మనకు పత్తికొండ మార్కెట్ కావచ్చు, అదేవిధంగా డోన్లో ఉన్నటువంటి ప్యాప్లీ మార్కెట్ ఏదో ఉంది, ప్యాప్లీ మార్కెట్లో కూడా రైతులందరూ గిట్టుబాటు ధర కోసం ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ ధరకు అమ్ముకోలేక, అంటే పంట ఎక్కువసేపు ఉంటే కనుక పూర్తి స్థాయిలో టమాటాలు కూడా కుళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది, మెత్తబడేటువంటి అవకాశం ఉంది. అంటే క్వాలిటీని బట్టి కూడా ట్రేడర్స్ అక్కడ కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి క్వాలిటీ బాగున్నప్పుడే పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ విషయం పైన స్పందించాలి. ఎవరైతే టమాటా రైతు ఉంటారో వీరు గిట్టుబాటు ధర కల్పించాలి, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా ఇటు టమాటా రైతులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.